Hello hi, ఎలా ఉన్నారు? Nellore అనగానే మనందరికీ గుర్తొచ్చే విషయం ఏదన్నా ఉంది అంటే ఫుడ్ అనమాట. మెయిన్గా చూసుకున్నట్లయితే దోశ దగ్గర నుంచి బిర్యానీ, పాయ, చేపల పులుసు ఇంక చెప్పబలేదనమాట. Nellore అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఏమన్నా ఉంది అంటే ఫుడ్ ఐటమ్ అనమాట. సో ఇందులో భాగంగా మనమైతే uggani స్పెషల్గా బజ్జీలో పెట్టించే uggani దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంతకీ అడ్రస్ ఎక్కడ, అసలు uggani అంటే ఏంది తెలియని వాళ్ళందరూ ఖచ్చితంగా వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. Uggani ఎలా తయారు చేస్తారు అండ్ అంతేకాకుండా ఇది ఎక్కడ దొరుకుతుంది అనే విషయాలను కూడా ముందుకెళ్ళి తెలుసుకుందాం పదండి. Welcome to SASTV, నేను మీ చందు. సో ఇందాక మీకు చెప్పినట్టుగా బొరుగులు uggani అనమాట. అసలు దీని తయారీ ఎలా ఉంటుంది, దీన్ని తినడం వల్ల ఏదైనా ఉపయోగాలు ఉన్నాయా, అలాంటి విషయాలు అయితే అక్కడనే తెలుసుకుందాం. నమస్తే అక్క, బాగున్నారా?
ఆ! బాగున్నాం నాయన.
అక్క, అసలు uggani అంటే ఏంది, దీని తయారీ ఎలా ఉంటుంది, మా వ్యూయర్స్కి ఒకసారి చెప్పండి.
ఇది రాయలసీమలో ఫేమస్ నాయన ఇది. ఇది బొరుగులు uggani అంటారు. ఇది మామూలుగా బొరుగులు తీసుకొచ్చుకొని, కాసేపు ఒక 5 నిమిషాలు నానబెట్టుకొని, తర్వాత టమాటా, పచ్చిమిర్చి అవన్నీ ఆయిల్‌లో కొంచెం వాడ్చుకోవాలి.
వాడ్చుకోవాలా?
వాడ్చుకున్న తర్వాత వచ్చి ఇది నీళ్ళలో కాసేపు ఒక 5 నిమిషాలు పెట్టుకొని, దాంట్లో ఏసుకొని బాగా బాయిల్‌లాగా చేసుకోవాలి. బాయిల్ చేసుకోవాలి.
అవును, తాలింపులాగా.
తాలింపులాగా పెట్టుకోవాలి. తర్వాత పప్పుల పొడి ఏసుకొని ఇలా దాని మీద చల్లుకొని తింటే బావుంటది. దానికి ఇంకో కాంపిటీషన్ ఏందంటే, ఇది బజ్జీలు ఉల్లగడ్డ గానీ, అరటికాయ గానీ, మామూలుగా mirchi bajji గానీ పెట్టుకొని తింటే ఇంకా చాలా బావుంటది.
bajji. అయితే మామూలుగా మనకి దొరికితే బజ్జీలు సాయంత్రం పూట బజ్జీలు బోండాలు అవి దొరుకుతాయి, కానీ uggani మన Nellore లో నేనైతే ఇప్పుడు దాకా ఎక్కడ ఏం లేదు. మీరు ఎప్పటి నుంచి పెడుతున్నారు uggani అనేది?
Uggani పెడుతున్నాం నాయన. ఒక 4, 5 నెలల నుంచి పెడుతున్నాము. బాగా సేల్ అవుతుంది కూడా మన దగ్గర. చాలామంది వచ్చి తింటారు. టేస్ట్ బావుంది.
అసలు దీని ప్రత్యేకత ఏంది, uggani యొక్క ప్రత్యేకత?
ప్రత్యేకత ఏందంటే అదే నాయన, రాయలసీమలో బాగా ఫేమస్. ఇంకా మన దగ్గరికి లేదిది.
Nellore లో ఎక్కడ లేదు.
ఆహా! ఎక్కడ లేదు. మన దగ్గరే ఉంది.
ఒకవేళ మన వాళ్ళు తినాలంటే అడ్రస్ ఎక్కడికి రావాలి చెప్పండి మా వాళ్ళకి.
అడ్రస్ Nellore విజయమాల సెంటరు. ఇది రామూర్తి నగరు దగ్గరకొస్తే దొరుకుతుంది మన దగ్గర.
పేరు చెప్పండి, షాప్ పేరు.
పేరు శ్రీ ఇరుకుల పరమేశ్వరి అమ్మవారు.
టిఫిన్ సెంటర్ అన్ని దొరుకుతాయి.
మన దగ్గర అన్నీ దొరుకుతాయండి నాయన. చికెను, పాయ అన్నీ దొరుకుతాయి. బావుంటుంది టేస్ట్. చాలామంది వచ్చి కూడా తినేసి ఎళ్తుంటారు.
ఓన్లీ ఈవినింగ్ పూట వరకే పెడతారా అలాగా?
లేదు లేదు. మార్నింగు, ఈవినింగు 2 పూటలు ఉంటుంది.
మధ్యాహ్నం పూట భోజనం ఏమన్నా ఉంటుందా?
పెట్టాము కొద్ది రోజులు. కానీ వీళ్ళు స్టాఫ్ సరిగ్గా లేరు కాబట్టి మేము ప్రస్తుతానికి ఆపేస్తున్నాము. తర్వాత వీలైతే మళ్ళీ స్టార్ట్ చేస్తాం.
అది సో చూస్తున్నారు కదా uggani అనమాట. కడప సైడ్ ఎంత ఫేమస్ అయిన uggani మన Nellore లోకి అయితే వచ్చేసింది అనమాట. సో తయారీ అవన్నీ విజువల్స్లో చూస్తా ఉండండి. అసలు ఈ టేస్ట్ ఎలా ఉంది అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం పదండి.
So చూసారు కదా uggani bajji ఎంత స్పెషల్గా రెడీ చేశారు. అండ్ అంతేకాకుండా టేస్ట్ విషయానికి వస్తే కూడా చాలా బాగా నచ్చింది అనమాట. మామూలుగా జనరల్గా చూసుకుంటే uggani అనే ఐటమ్ ఏదైతే ఉందో నేను మామూలుగా తిన్నది బజ్జీలో పెట్టి ఇవ్వడం వల్ల టేస్ట్ కూడా చాలా అద్భుతంగా అనిపించింది. వీళ్ళ దగ్గర దీంతో పాటు అలసంద వడ, మామూలు మినపవడ ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి అనమాట. అడ్రస్ విషయానికి వచ్చేస్తే మాత్రం విజయమాల్ గేట్ దగ్గర, రామ్మూర్తి నగర్ దగ్గర శ్రీ ఇరకాలమ్మ పరమేశ్వరి టిఫిన్ సెంటర్ అనమాట. ఖచ్చితంగా ఒకసారి మాత్రం ఇటు సైడ్ వచ్చారంటే ఖచ్చితంగా విజిట్ చేసేయండి. సో ఇలాంటి మరిన్ని కంటెంట్స్ కోసం మన SAS TVని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.